తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు నేను కాగజ్ నగర్ పట్టణంలో ఉన్న వీళ్ళంతా కూడా మరి మిషన్ భగీరథ కార్మికులు. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి కూడా మిషన్ భగీరథ స్కీమ్లో పనిచేస్తున్నారు. వీళ్ళు రకరకాల కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఆ కంపెనీలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నాయి. ఉదాహరణకు లార్సన్ అండ్ టూబ్రో అంటే ఎల్ఎన్టీ కంపెనీ, అదేవిధంగా మెగా కంపెనీ, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ, ఇంకొక రెండు మూడు కంపెనీలు, ఇవన్నీ కలిపి మరి రూరల్ వాటర్ వర్క్స్ ఏదైతే డిపార్ట్మెంట్ ఉన్నదో ఆ మిషన్ భగీరథ, ఆ మిషన్ భగీరథ ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఉంది, సీతక్క గారి కిందకు వస్తుంది. సో ఈ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగస్తులకు ఎవరికి కూడా గత ఐదు నెలల నుంచి జీతాలు లేవు. నేను గత రెండు వారాల క్రితం కూడా దీని గురించి నేను మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజు వీళ్ళందరూ వచ్చిండ్రు. మరి గత రాబోయే వారం రోజుల్లో దసరా పండగ కూడా రాబోతుంది. ఇప్పుడు మనం బతుకమ్మ పండుగలో ఉన్నాము. కానీ వీళ్ళు ఇలా పండగ చేసుకునే పరిస్థితి కూడా లేదు. ఐదు నెలల నుంచి వీళ్ళకి జీతాలు రావడం లేదు. మరి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళని అడిగితేనేమో ఎల్ఎన్టీ వాళ్ళు అంటున్నారు, మాకు రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీతాలు ఇవ్వడం లేదు, మా బిల్స్ క్లియర్ చేయడం లేదు, అందువల్ల మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు. మరి మెగా కంపెనీని అడిగితే వాళ్ళదే మాట అంటున్నారు. ఇక రాఘవ కన్స్ట్రక్షన్స్ అయితే సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతిలోనే ఉన్నది. మరి అలా నేను సీతక్క గారిని చేస్తా రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మా సీతక్క గారు, మీరు కానీ మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఒకటో తారీఖు నాడే జీతాలు తీసుకుంటున్నారు. మీ మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్సీలు అందరూ కూడా మరి పెన్షన్ కూడా ఒకటో తారీఖు నాడే తీసుకుంటున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఇవాళ వీళ్ళు పని చేయకపోతే గ్రామాలలో తాగే నీళ్లు దొరకవు ప్రజలకు. వీళ్ళు ఒకసారి సమ్మెకు ఇవాళ దసరా పండుగ ఎట్లా చేసుకుంటారు? దసరా పండుగ పక్కకు పెట్టండి, కనీసం తాగే నీళ్లు కూడా దొరకవు కదా ప్రజలకు. మీరు ప్రతిసారి కూడా ఈఈని అడిగితే పదిహేను రోజులు వస్తాయంటున్నారు, ఎస్సీని అడిగితే పదిహేను రోజులు ఇరవై ఐదు రోజుల లోపల ఇరవై ఐదో తారీఖు నాడు పక్కా వస్తాయంటున్నారు. మరి పదిహేను అయిపోయింది, ఇరవై ఐదు రాబోతున్నది, మరి ఎక్కడ వస్తుంది? ఎల్ఎన్టీ యజమాని అడిగితేనే ఎవరు మాట మొహం చాటేస్తున్నారు. కొన్ని ముఖ్యమంత్రి ఇంటికి వస్తామంటేనేమో వాళ్ళు పోలీసులను పెట్టేసి జైల్లో పడేస్తా ఉన్నారు. మరి ఎట్లా వీళ్ళ పరిస్థితి? అందుకొరకు సీతక్క గారు, మీరు దయచేసి మరి మీరు ములుగు కొగద ములుగు ఒక్క నియోజకవర్గానికి మంత్రి కాదు, మీరు మీరు మొత్తం తెలంగాణకు కూడా మంత్రి. దయచేసి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క దగ్గరికి వెళ్ళి అర్జెంటుగా ఈ నాలుగైదు కంపెనీలు ఆ బిల్స్ క్లియర్ చేస్తే వీళ్ళందరికీ కూడా జీతాలు వస్తాయి. ఇక ఒక వారం రోజుల లోపల పండుగ రాబోతున్నది. కనీసం ఈ పండుగను కూడా ఆనందంతో చేసుకునే విధంగా చూడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.